మరో 10 రోజుల్లో ఏడాది ముగియనుంది. తర్వాత కొత్త ఏడాది 2025 రాబోతోంది. 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం రోజున అనేక శుభ పరిణామాలు జరగబోతున్నాయి అంటున్నారు. అరుదైన ఖగోళ దృశ్యాలు ఆవిష్కృతం కాబోతున్నాయి. దీంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కూడా కలిసి రాబోతోంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29వ తేదీన మధ్యాహ్నం 2:20 ఏర్పడుతుంది. సాయంత్రం 6:13 వరకు ఇది కొనసాగుతుంది. పాక్షిక సూర్యగ్రహణంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. 2025 సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్ నెలలో 21వ తేదీన వస్తుంది. ఇది కూడా పాక్షిక సూర్యగ్రహణం. 2025 మార్చి 29వ తేదీన శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి వస్తాడు. శనీశ్వరుడు రాత్రి 11 గంటలకు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. గ్రహాల సంచారంలో మార్పులు, సూర్యగ్రహణ ప్రభావంతో కొన్ని రాసుల వారు అదృష్ట రాసులుగా మారబోతున్నారని తెలియజేస్తూ ఉన్నారు పండితులు. ఆ రాసులు ఏమిటనేది చూస్తే ముందుగా మిథున్ రాశి. 2025 సంవత్సరంలో ఏర్పడే మొదటి సూర్యగ్రహణం కారణంగా మిథున్ రాశి వారికి అదృష్టం ఉండబోతోంది. ఈ సంవత్సరం మిథున్ రాశి వారు ఏ పని చేసినా విజయాలే వస్తాయి. ఇక పెండ్లి కోసం చూస్తున్న వారికి కూడా ఖచ్చితంగా ఈ ఏడాది పెండ్లవుతుంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇల్లు కొనాలనుకునే వారి కోరిక తీరుతుంది. అన్నింటా కలిసి వచ్చే సమయం మిథున్ రాశి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి మొదటి సూర్యగ్రహణం అదృష్టాన్ని తెస్తోంది. ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో ఊహించిన ఆదాయాన్ని పొందుతారు. అతిపెద్ద ఉద్యోగాలు కూడా పొందుతారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాల్లో మీరు సఫలమవుతారు. ధనుసు రాశి వారికి పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఏడాది ఎంతో బాగుంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అంతా లాభదాయకమే. రాజకీయ నాయకులు కూడా మంత్రి పదవులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత తులారాశి. మొదటి సూర్యగ్రహణంతో పాటు శని సంచారం కారణంగా తులారాశి జాతకులు ఈ సమయంలో సానుకూల ఫలితాలు పొందుతారు. తులారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు తులారాశి వారికి మంచి లాభాలు ఇస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. ఇక వివాహానికి కూడా మీకు మంచి సమయం తొలి 6 నెలలు. తదుపరి మీనరాశి. మొదటి సూర్యగ్రహణం మీనరాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తోంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కాంట్రాక్ట్ పనులు చేసేవాడు, కిరాణా, స్టీల్, ఐరన్ వ్యాపారం, ఇసుక వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి అంత అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించాలనే వారికి ఇది సరైన సమయం. ముఖ్యంగా సొంత ఇంటి నిర్మాణం అవుతుంది. కోర్టు కేసుల్లో కూడా మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి మీనరాశి వారికి పట్టిందల్లా బంగారం అవబోతోంది. ఈ సమయం అంతా మీకు లాభదాయకంగా ఉంటుంది. సో మొత్తానికి మీనరాశి వారికి, తులారాశి వారికి, ధనుసు రాశికి, మిథున రాశికి అద్భుతమైన సమయం కనిపిస్తోంది వచ్చే ఏడాది గ్రహణం నుంచి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.